Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక హీరోయిన్ గురించి ఇంట్రడక్షన్ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని అలాగే ఎడిటోరియల్ న్యూస్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈమె పేరు కళ్యాణి ప్రియదర్శన్. ఈమె ఒక హీరోయిన్. నా నుంచి వెళ్ళే మొదటి ఫోన్ అతడికే. దీన్ని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలంటే మొదటి ఫోన్ అతడికే అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. The first call I make is always to him. The first call అంటే మొదటి ఫోన్ లేదా మొదటి కాల్ అని చెప్పొచ్చు. మొదటి ఫోన్ అతడికే అంటే మొదటి కాల్ అతనికే చేస్తుంది. I make అంటే నేను చేసే మొదటి call, is always to him ఎల్లప్పుడూ అతనికే. నా నుంచి వెళ్ళే మొదటి ఫోన్ అతడికే అంటే the first call I make is always to him. I make a first call అంటే నేను అతనికి మొదటి కాల్ చేస్తాను. నా నుంచి వెళ్ళే మొదటి ఫోన్ ఎవరికంటే అతనికే. అలా చెప్పినప్పుడు the first call I make is always to him. లేదా ఇంకొక విధంగా చెప్పాలంటే the first call from me is to him. సింపుల్గా చెప్పాలంటే the first call మొదటి కాల్, ఫ్రమ్ మీ నా నుండి, is to him అతనికి. మొదటి కాల్ నా నుండి అతనికి. నేను చేసే మొదటి కాల్ అతనికి అని చెప్పాల్సి వచ్చినప్పుడు the first call I make is always to him. ఇలా రెండు రకాలుగా కూడా చెప్పొచ్చు. మాది కేరళ అయినా నేను పుట్టి పెరిగిందంతా చెన్నైలోనే. Although we are from Kerala, I was born and brought up entirely in Chennai. Although అయినప్పటికీ, we are from Kerala మేము కేరళలో నుండి వచ్చినప్పటికీ, మా సొంత ఊరు కేరళ అయినప్పటికీ, I was born నేను పుట్టాను, I was born and మరియు బ్రాటప్ పెరిగాను. బ్రింగ్ అప్ అంటే పెంచడం. I was brought up అనేది ప్యాసివైజ్లో ఉంది. I was brought up అంటే నన్ను పెంచారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఎవరు పెంచారో మనకు అనవసరం. I was born నేను పుట్టాను. I was brought up నేను పెరిగాను. ఇన్ చెన్నై, చెన్నైలోనే. మాది కేరళ అయినప్పటికీ నేను పుట్టి పెరిగిందంతా చెన్నైలోనే. Although we are from Kerala, I was born and brought up in Chennai. నాన్న ప్రియదర్శన్ ప్రముఖ డైరెక్టర్, అమ్మ లిసా నటి కావడంతో చిన్నప్పుడు సెలవులు వస్తే చాలు వాళ్ళతో పాటు షూటింగ్ సెట్లకు వెళ్ళిపోయేదాన్ని. My father Priyadarshan is a well known director and my mother Lisa is an actress. So whenever there were vacations as a child, I used to go with them to film sets. నాన్న ప్రియదర్శన్ ప్రముఖ డైరెక్టర్. My father మా నాన్న Priyadarshan comma is a well known director. Well known అంటే ప్రముఖ, డైరెక్టర్ ప్రముఖ దర్శకుడు లేదా ప్రముఖ డైరెక్టర్. అండ్ మరియు అమ్మ లీసా నటి. My mother మా అమ్మ లీసా is an actress నటి. యాక్టర్ అంటే నటుడు, యాక్ట్రెస్ అంటే నటి. నాన్న ప్రముఖ దర్శకుడు, అమ్మ లీసా నటి. అమ్మ లీసా నటి కావడంతో చిన్నప్పుడు సెలవులు వస్తే చాలు వాళ్ళతో పాటు షూటింగ్ సెట్లకు వెళ్ళిపోయేదాన్ని. సో అందువల్ల whenever there were vacations, whenever there were vacations అంటే సెలవులు వచ్చినప్పుడల్లా. వెకేషన్స్ అంటే సెలవులు. వెనెవర్ there were vacations సెలవులు వచ్చినప్పుడల్లా. యాజ్ ఎ చైల్డ్ చిన్నపిల్లల, యాజ్ అంటే వలే, ఎ చైల్డ్ అంటే చిన్న పిల్లవాడు, చిన్న పిల్లల. I used to go with them నేను వారితో వెళ్ళేదానిని. I use to go అంటే గతంలో చేసే పనులు చెప్పాల్సి వచ్చినప్పుడు యూస్ టు అనే స్ట్రక్చర్ ఉపయోగించాలి, లేదా వుడ్ అని కూడా చెప్పొచ్చు. I would go with them అని కూడా చెప్పొచ్చు. సింపుల్గా యూస్ టు అనే స్ట్రక్చర్ రాయొచ్చు, లేదా వుడ్ అనే స్ట్రక్చర్ కూడా రాయొచ్చు. I would go with them to film set, to film sets అంటే షూటింగ్ సెట్లకు వెళ్ళిపోయేదాన్ని. నాన్న ప్రియదర్శన్ ప్రముఖ డైరెక్టర్, అమ్మ లీసా నటి కావడంతో చిన్నప్పుడు సెలవులు వస్తే చాలు వాళ్ళతో పాటు షూటింగ్ సెట్లకు వెళ్ళిపోయేదాన్ని. My father Priyadarshan is a well known director and my mother Lisa is an actress. So whenever there were vacations as a child, I used to go with them to film sets. అలా అనుకోకుండానే సినిమాలపైన ఆసక్తి ఏర్పడింది.
కానీ నాన్నేమో చదువు తర్వాతే ఏదైనా అనేవారు. I developed an interest in movies almost without meaning to, but my father insisted that I do something only after finishing my studies. అలా అనుకోకుండానే సినిమాలపై ఆసక్తి ఏర్పడింది. I developed an interest అంటే నాకు ఆసక్తి ఏర్పడింది. ఇన్ మూవీస్ సినిమాలలో, ఆల్మోస్ట్ వితౌట్ మీనింగ్ టు అలా అనుకోకుండానే, వితౌట్ మీనింగ్ టు అంటే ఏమీ తెలియకుండానే, అలా అనుకోకుండానే సినిమాలపై ఆసక్తి పెరిగింది. ఇన్ మూవీస్ అంటే సినిమాలలో, I developed an interest అంటే ఆసక్తి పెరిగింది. ఇలాంటి వాక్యాలను మీరు యాస్టీస్గా రాసుకుంటూ ఉండాలి. I developed an interest in reading books అంటే నాకు పుస్తకాలు చదవడంలో ఆసక్తి పెరిగింది. అలా చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలాంటి వాక్యాలు రాస్తూ ఉండాలి. ఇలాంటి వాక్యాలు మీరు అండర్లైన్ చేసుకొని మీ నిజ జీవితంలో ఉండే వాక్యాలను కంపేర్ చేసుకొని రాస్తూ ఉండండి. ఆల్మోస్ట్ వితౌట్ మీనింగ్ టు అంటే అనుకోకుండానే, తెలియకుండానే. కానీ నాన్నేమో చదువు తర్వాతే ఏదైనా అనేవారు. బట్ కానీ my father insisted మా నాన్న పట్టుబట్టేవారు. దట్ అని, I do something నేను చేస్తాను ఏదైనా, only after finishing my studies. Only అంటే కేవలం, ఆఫ్టర్ ఫినిషింగ్ my studies చదువు అయిన తర్వాతే ఏదైనా చేయాలని నాన్న పట్టుబట్టేవారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు వీడియో చూసేటప్పుడు హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే 160 పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా ఈ వీడియోకు ఎన్ని హైప్స్ ఎక్కువ వస్తే అంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు వీడియో చూసినప్పుడు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను చేసే వీడియోలన్నీ ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చేసినటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలి, సలహాలు సూచనలు అనుకునేవారు వారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఒక లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ను క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నాకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను.
అప్పుడే నాకు నేనుగా ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలనని ఆయన ఉద్దేశం. His intention was that only then would I be able to judge for myself what was right and wrong. అప్పుడే నాకు నేనుగా ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలనని ఆయన ఉద్దేశం. His intention was, ఆయన ఉద్దేశం ఏమిటంటే, మనం ఇదంతా పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి వాజ్ అనేది కూడా పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అతని ఉద్దేశం ఏంటంటే, దట్ అది, ఓన్లీ then అప్పుడు మాత్రమే, would I be able to judge for myself what was right and wrong, నాకు నేనుగా ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలనని. Would I be able to judge, నేను జడ్జ్ చేయగలనని, ఫర్ my self నాకు నేనుగా, what was right and wrong, ఏది మంచో ఏది చెడో, ఏది సరైందో ఏది తప్పో అప్పుడే నాకు నేనుగా తెలుసుకోగలనని ఆయన ఉద్దేశం. చదువు పూర్తయిన తర్వాతే ఏదైనా అని చెప్పేవారు. ఎందుకంటే నా చదువు పూర్తయిన తర్వాత మాత్రమే నాకు నేనుగా ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలనని ఆయన ఉద్దేశం, అంటే మా నాన్న ఉద్దేశం అని ఈమె అన్నారు. దాంతో న్యూయార్క్ వెళ్ళి ఆర్కిటెక్చర్ కోర్స్ చేశా. అది పూర్తయ్యాక సినిమాల్లోకి వస్తానంటే అమ్మా నాన్న నా ఇష్టాన్ని కాదనలేదు. So I went to New York and took a course in architecture. After I finished that, when I said I would enter films, my parents did not oppose my wish. So అందువల్ల I went to New York, నేను న్యూయార్క్ వెళ్ళాను. అండ్ మరియు took a course in architecture. Took a course అంటే కోర్స్ తీసుకున్నాను, ఇన్ ఆర్కిటెక్చర్ ఆర్కిటెక్చర్లో కోర్స్ తీసుకున్నాను. ఆఫ్టర్ I finished that, అది పూర్తయిన తర్వాత, ఆఫ్టర్ I finish that అంటే అది పూర్తి చేసిన తర్వాత, when I said నేను చెప్పినప్పుడు, I said అంటే నేను చెప్పాను, వెన్ అంటే అప్పుడు, I would enter films నేను సినిమాల్లోకి వస్తానని చెప్పినప్పుడు, I would enter films అంటే సినిమాల్లోకి ప్రవేశిస్తానని లేదా సినిమాల్లోకి వస్తానని చెప్పినప్పుడు, my parents did not oppose my wish, నా తల్లిదండ్రులు did not oppose my wish, అమ్మా నాన్న నా ఇష్టాన్ని కాదనలేదు, వ్యతిరేకించలేదు అనే ఉద్దేశంలో చెప్పవచ్చు. మొత్తంగా దాంతో న్యూయార్క్ వెళ్ళి ఆర్కిటెక్చర్ కోర్స్ చేశా. అది పూర్తయ్యాక సినిమాల్లోకి వస్తానంటే అమ్మా నాన్న నా ఇష్టాన్ని కాదనలేదు.
So I went to New York and took a course in architecture. After I finished that, when I said I would enter films, my parents did not oppose my wish. అలా 2017లో తెలుగు సినిమా హలోతో వెండి తెరకు పరిచయం అయ్యా. ఒకవేళ నటిగా నేను సక్సెస్ కాకపోయి ఉంటే సినీ రంగంలో మరేదైనా విభాగంలో ఉండేదాన్ని. That's how I made my silver screen debut in 2017 with the Telugu film Hello. If I hadn't succeeded as an actress, I would have worked in some other department of the film industry. That's how అలా I made my silver screen debut in 2017. I made అంటే నేను చేశాను, my silver screen debut వెండితెర రంగ ప్రవేశం చేశాను. చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. డెబ్యూట్ అంటే రంగప్రవేశం చేయడం అని చెప్పొచ్చు. అంటే మొట్టమొదటిసారిగా వెండి తెరలోకి రంగప్రవేశం చేశాను. ఇన్ 2017 2017లో, with the Telugu film Hello, Telugu cinema హలోతో వెండి తెరకు పరిచయం అయ్యాను లేదా వెండితెరలో రంగప్రవేశం చేశాను. If I hadn't succeeded as an actress, I would have worked in some other departments of the film industry. ఇవి ఇఫ్ క్లాజ్లో మూడవది. If I hadn't succeeded, నేను విజయం సాధించి ఉండకపోతే, యాజ్ అన్ యాక్ట్రెస్ నటిగా, ఒక నటిగా నేను విజయం సాధించి ఉండకపోతే, I would have worked in some other department of the film industry, నేను సినీ రంగంలో మరేదైనా విభాగంలో ఉండేదానిని. ఒకవేళ నేను నటిగా సక్సెస్ కాకపోయి ఉంటే సినీ రంగంలో మరేదైనా విభాగంలో ఉండేదాన్ని. ఇలాంటి స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. ఇఫ్ తర్వాత పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ రావాలి. అలాగే ఇక్కడ కామా తర్వాత వుడ్ have plus V3 ఉండాలి. నేను అక్కడికి వెళ్ళి ఉండకపోతే ఇక్కడికి వచ్చి ఉండేవాడిని. అలాంటి సందర్భంలో మనం రాస్తుండాలి ఈ స్ట్రక్చర్ని. నేను సక్సెస్ అయి ఉండకపోతే సినీ రంగంలో మరేదైనా విభాగంలో ఉండేదాన్ని. మొత్తంగా అలా 2017లో తెలుగు సినిమా హలోతో వెండి తెరకు పరిచయం అయ్యా. ఒకవేళ నటిగా నేను సక్సెస్ కాకపోయి ఉంటే సినీ రంగంలో మరేదైనా విభాగంలో ఉండేదానిని. That's how I made my silver screen debut in 2017 with the Telugu film Hello.
If I hadn't succeeded as an actress, I would have worked in some other department of the film industry. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్లో ఉన్న ఆర్టికల్స్ను తెలుగులోకి, అలాగే తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.